New Energy అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు రేవతీదేవి గారు. ఈ భాగంలో 8వ అధ్యాయమైన జరుగుతున్న కథ కంటిన్యూ చేద్దాం. 2. తలగడ దిండు. తలగడను ఇవ్వడంలో మర్మమేమిటంటే, మనం ముందుకు సాగే కొద్దీ రాత్రులు మనకొచ్చే కలల్లో చాలా మార్పు వచ్చిందని మనం గమనిస్తాము. ఇప్పటి వరకు మనకొచ్చినవి పరిస్థితులను నిర్ణయించే కలలు, యుద్ధాలు, సంఘర్షణలు ఉన్న కలలు వచ్చేవి. మనం ఆ కలల్లో ఎంతో సతమతమవుతూ ఉండేవాళ్లం. ఇక మీదట మనకు అలాంటి కలలు రావు. వేరే రకం కలలు వస్తాయట. గతంలో లాగా తెల్లవారేసరికి అలసిపోవటం అన్నది మనకిక ఉండదు. చాలా ఫ్రెష్గాను శక్తివంతంగానూ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడిక మనం నిద్రపోయేటప్పుడు, కలగనేటప్పుడు మనం మన మార్గదర్శకులతోనూ, మన ఏంజిల్స్తోనూ, మన వ్యక్తిగత పరివారంతోనూ కలిసి కూర్చుంటాము, ప్లాన్లు వేస్తుంటాము. అయితే ఆ ప్లాన్లు వేయడం అన్నది మన నాయకత్వంలోనే మన ఇష్ట ప్రకారమే జరుగుతుంది. రాత్రుళ్ళు మనం ఈ పరివారంతో కలిసి సమిష్టి సృష్టి కార్యాన్ని నెరపుతాము. మన కొత్త ప్రణాళికలను, మన కొత్త ఒప్పందాన్ని మనమే రూపొందిస్తాము. యుద్ధాలు, సంఘర్షణల గురించి కాదు మనమిక కళ్ళకనేది. పురోగమనం గురించి, సమిష్టి సృష్టి గురించి, శక్తివంతం కావటం గురించి ఉంటాయి. ఉదయాన నిద్ర లేచేసరికి ఆ రాత్రి మనమేదో సృష్టించామన్న భావన మన మనసులో ఉంటుంది. ఆ నూతన సృష్టిని మనం మూడు పరిధుల వాస్తవంలోనికి తెచ్చుకోవడానికి మనకు మనమే పరికరాలు, శక్తి సమకూర్చుకుంటామని అనిపిస్తుంటుంది. ఇక నిద్ర లేచేసరికి రాత్రంతా పోరాడుతూ సతమతమవుతున్న భావన కలగడానికి బదులుగా ఆనాటి కొత్త సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఎంతో ఉత్సాహంగా ఉంటాము. మనలోని కాంతిని ప్రపంచంలోనికి తీసుకుని వెళ్ళడానికి మనము సిద్ధంగా ఉన్నట్లు అనిపిస్తుంది. 3. బ్యాటరీలు. మనం పొందబోయే న్యూ ఎనర్జీకి ఇవి గుర్తులు. రోజంతా పనులతో అలసిపోతూ ఉండే బదులు ఎప్పటికప్పుడు రీఛార్జ్ అవుతూ ఉండవచ్చు. చాలా తొందరగా రీఛార్జ్ అయిపోతాము. ఈ బ్యాటరీలు మనకు బలాన్నిస్తాయి. గతంలో పాత ఎనర్జీలో మనకు తెలిసిన బ్యాటరీల కంటే ఈ కొత్త బ్యాటరీలకు మన్నిక చాలా ఎక్కువ. కనుక ఈ కొత్త ఆధ్యాత్మిక బ్యాటరీలను అందుకొని మనలోనికి స్వీకరించాలి. మనకు అదనపు ఎనర్జీ ఎప్పుడు కావలసి వచ్చినా మన పనిముట్ల డబ్బాను తెరిచి ఈ బ్యాటరీలను బయటికి తీసి వీటి నుంచి మనకు కావలసిన అదనపు ఎనర్జీని పొందవచ్చు. 4. Flash light. చీకట్లో భయంలో చిక్కుకుపోయామనే బాధ మనకు కలగకుండా ఈ ఫ్లాష్ లైట్ మనకు మార్గం చూపుతుంది. అవసరమైనప్పుడు ఈ ఆధ్యాత్మిక ఫ్లాష్ లైట్ను మన పనిముట్ల డబ్బాలో నుంచి బయటకు లాగాలి. చీకటి గుండా, భయం గుండా ఇది మనకు దారి చూపుతుంది. అంతేకాదు, కష్టాలలో ఉన్న ఇతరులకు బోధ చేసి మార్గం చూపించి సహాయం చేయడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది.
వెలుగంటే జ్ఞానం కదా. కష్టం కలగగానే నాకు చేత కావటం లేదని మనం చతికిల పడిపోకుండా మనకు ఉపాయం తోచేలా చేస్తుంది. కనుక ఈ కొత్త ఆధ్యాత్మిక ఫ్లాష్ లైట్ను సొంతం చేసుకుని అవసరమైనప్పుడు ఉపయోగించుకోవాలి. 5. ద్వివిధ రేడియో, 2-వే రేడియో. మనకు తెలిసిన రేడియోలు ఏకవిధ రేడియోలు. అంటే ఆవలి వైపు నుంచి ప్రసారమయ్యే వాటిని మనం వినడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. అందుకే అవి వన్ వే రేడియోలు. వాటి నుంచి కేవలం సమాచారాన్ని అందుకోగలము. అయితే మన ఈ కొత్త రేడియో సాటిలేనిది. ఎందుకంటే ఇది 2-వే రేడియో. ఈ రేడియో సాయంతో మాయితర కావలి వైపు నుండి మనతో సహకరిస్తున్న వారి నుండి ఎంతో తేలిగ్గా సమాచారాన్ని అందుకోగలుగుతాము. అంతేకాదు, మన ఎనర్జీని ఈ రేడియో ద్వారా మనం ప్రసారం చేయగలుగుతాము. ఇతర మానవులకు మన ప్రకంపనాలను ఎంతో సులభంగా ప్రసారం చేయగలుగుతాము. అలాగే మన సందేశాలను మళ్లీ ఆవలి వైపు వారికి ఈ రేడియో ద్వారా ప్రసారం చేయగలుగుతాము. ఈ 2-వే రేడియోను మన పనిముట్ల డబ్బాలో దాచుకుని అవసరం ఏర్పడినప్పుడు ఇతరులకు మార్గం చూపించడానికి, మన ఎనర్జీని, ప్రేమను, మన జ్ఞానాన్ని ప్రసరింపచేయటానికి ఉపయోగించాలి. 6. చేతి తొడుగులు, గ్లౌజ్. మనకు చేతి తొడుగులను కూడా బహూకరిస్తున్నారు వాళ్ళు. మనలో ప్రతి ఒక్కరిలోనూ, మన చేతిలోనూ, మన శరీరమంతటా హీల్ చేసే శక్తివంతమైన ఎనర్జీ ఉంది. ఆ ఎనర్జీకి గుర్తు ఈ తొడుగులు. మనలో ఉన్న హీలింగ్ సామర్థ్యానికి ఇవి గుర్తులు. వీటితో మనల్ని మనం హీల్ చేసుకోవచ్చు, ఇతరులను హీల్ చేయవచ్చు. వీటితో మనకు సరైన రక్షణ కూడా ఉన్నట్లు గమనిస్తాము. ఇతరుల నెగిటివ్ ఎనర్జీ, ఇతరుల రోగాలు, ఇతరుల నుంచి వచ్చే బ్యాలెన్స్ లేని ప్రకంపనలు మనకు అంటుకుంటాయేమోనని మనం దిగులు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఆధ్యాత్మిక చేతి తొడుగులే మనకు రక్షణ కల్పిస్తాయి. ఇతరులకు హీలింగ్ చేయడానికి తగిన ఎనర్జీగా పనిచేస్తుంది. ఇతరుల నుంచి మనకు ఎలాంటి చెడు అంటుకోదు అని మనసులో భరోసా కలిగించటానికే ఈ చేతి తొడుగులు. ప్రాణిక్ హీలింగ్లో పై లెవెల్స్కి వెళ్లే కొద్దీ నేర్పేదేమిటంటే, నీ మనస్సును ఎలాంటి భయాలు లేకుండా నిర్మలంగా ఉంచుకో. ఎవరి వల్లనైనా చేతబడి, బాణామతి లాంటి చెడు తగులుతుందేమోనని మనస్సు లోతుల్లో సైతము బెంగ భయము వద్దు. అలా ఉంటే మాత్రం అది తప్పకుండా తగులుతుంది. తగిలించుకోవడానికి మన ఆరా సిద్ధంగా ఉంటుందన్నమాట. అదే ఎనర్జీ పనిచేసే తీరు. భయం మన మనస్సు లోతులలో సైతం లేదనుకోండి, అప్పుడు నిజంగా ఇతరులు మనకు చెడు చేసినా కూడా అది మనల్ని, మన ఆరాను అంటదు. ఒకవేళ ఏదైనా క్లిష్ట పరిస్థితి ఏర్పడి మనం ఇరకాటంలో పడితే మన సంకల్పాలతో వాతావరణాన్ని పాజిటివ్ ప్రకంపనలతో నింపి దానిలో నుంచి బయటపడతామన్న ఆత్మవిశ్వాసం మనకుండాలి. మనం భయం చేత ఏ కోశానైనా అవకాశమిస్తేనే చెడు మనల్ని అంటుతుంది.
ఈ పాయింట్ను బేస్ చేసుకుని మన పాత కర్మను విముక్తి చేయమంటాడు టోబయాస్. పాపపుణ్యాలకు అతీతంగా ఎదిగిన స్థితిలో మనం ఉన్నట్లయితే కర్మ ఏర్పడదు, నెగిటివ్ మనలను అంటదు. 7. అయస్కాంతం. అయస్కాంతం చేసే పని ఆకర్షించడం. అంటే దీని సాయంతో ఏ సమయంలో ఏది ఎలా ఉండాలో దానిని మనం ఆకర్షిస్తామన్నమాట. మన శ్రమ లేకుండానే అన్నీ సవ్యంగా జరుగుతుంటాయన్నమాట. ఈ అయస్కాంతం చాలా శక్తివంతమైనది. మనం పోగొట్టుకున్నవి తిరిగి పొందడానికి, కొత్త కొత్త మార్గాలను అన్వేషించటానికి, మన అవసరానుగుణంగా మనకు అన్నీ అమరడానికి ఈ అయస్కాంతం దోహదపడుతుంది. కనుక దీనిని తీసుకొని మన డబ్బాలో పెట్టుకొని మన నిత్య జీవితంలో ఉపయోగించుకోవాలి. 8. బైనాక్యులర్స్. ఇది ఆధ్యాత్మిక బైనాక్యులర్స్. సూక్ష్మంగా పరికించే ఒక ప్రత్యేకమైన స్కానింగ్ పరికరం దీని లోపల అమర్చి ఉన్నది. ఈ బైనాక్యులర్స్తో మనం స్పష్టంగా చూడగలుగుతాము. జరుగుతున్న వాటికి, జరగబోయే వాటికి అతీతంగా కూడా మనం చూడగలుగుతాము. ఇతరులతో కలిసి కూర్చోగలుగుతాము. వాళ్ళ మానవ దేహాన్ని మాత్రమే కాదు, వాళ్ళ ప్రజ్ఞాత్మను, వాళ్ళ స్పిరిట్ను కూడా చూడగలుగుతాము. స్కానింగ్ పరికరం ఒకటి ఈ బైనాక్యులర్స్లో అమర్చడం జరిగిందని చెప్పుకున్నాం కదా. దాని సహాయంతో మనం ఎనర్జీలను చదవగలుగుతాము. మన ఎదుట ఉన్న వ్యక్తిలో ఎంతవరకు బ్యాలెన్స్ ఉందో అర్థం చేసుకోగలుగుతాము. మనకు సమకూరుతున్న ప్రతి దానిని స్పష్టంగా చూడగలుగుతాము. మనం స్పష్టంగా చూడలేకపోతున్నట్లు అనిపించినప్పుడు సింబాలిక్గా ఇచ్చిన ఈ ఆధ్యాత్మిక బైనాక్యులర్స్ను బయటికి లాగి ఉపయోగించాలి. అంతే, అంతా స్పష్టంగా కనబడుతుంది. 9. చేతికర్ర. New Energy మార్గాన మనం నడుస్తున్నప్పుడు ఈ చేతికర్ర మనకు బ్యాలెన్స్ నిస్తుంది. మన ప్రయాణాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది కుంటివాని చేతికర్ర కాదు, బ్యాలెన్స్ చేసుకోవడానికి ఉపయోగపడే పరికరం. ఈ ఆధ్యాత్మిక చేతికర్రతో బ్యాలెన్స్ చేసుకుంటున్న ఫీలింగ్ మనకు కలిగే కొద్దీ లోపల మనకు నమ్మకం ఏర్పడడం మొదలు పెడుతుంది. మన మీద మనం ఆధారపడడం మొదలు పెడతాము. లోపల మన నమ్మకం మీద ఆధారపడడం మొదలు పెడతాము. కనుక ఈ పనిముట్టును తీసుకుని మన పెట్టెలో పెట్టుకోవాలి. 10. స్ఫటికం. ఈ క్రమంలో మనకిస్తున్న మరో బహుమానం స్ఫటికం. ఇది మనలోని ఎరుకకు, మన సహజ ప్రేరణకు ప్రతీక. మనం అనుభవాలను గడించే కొద్దీ, ఈ న్యూ ఎనర్జీలో నడిచి ముందుకు సాగే కొద్దీ ఈ స్ఫటికం కాంతివంతమవుతూ పోతుంది. మన సహజ ప్రేరణ నిజంగా మనల్ని నడిపే స్థాయికి మనం చేరుకునే కొద్దీ ఈ స్ఫటికం దేదీప్యమానమై ఎరుకతో ప్రకంపిస్తుంది. కనుక మనకంత భరోసాగా అనిపించకపోతే ఈ స్ఫటికాన్ని ఒకసారి చూద్దాం, లేదా స్ఫటికాన్ని ఫీల్ అవుదాం. మనమెంత చక్కని చోట ఉన్నామో, ఎంత మంచి ఎనర్జీలో ఉన్నామో మనకు తెలుస్తుంది. మన సహజ ప్రేరణ, మన ప్రేమ, మనల్ని నడిపిస్తున్నాయని మనకు తెలుస్తుంది. అంతేకాదు, స్ఫటికం సమాచారాన్ని ఇస్తుంది. కనుక మనకు వ్యవహారంలో సమాచారం దొరకనప్పుడు ఆ తగిన సమాచారాన్ని అందివ్వమని మనం స్ఫటికాన్ని అడగవచ్చు. 11. ఆస్పిరిన్. ఇక చివరిగా మన కిట్లోకి చేరబోతోంది ఒక ఆస్పిరిన్ ప్యాకెట్. నిత్య జీవితంలో మనకొచ్చే తలనొప్పులను దాటడానికి ఉపయోగపడుతుంది. ఇన్ని బహుమతులు, పనిముట్లు మన దగ్గర ఉన్నా మనం న్యూ ఎనర్జీలో నడుస్తున్న సమస్యలు ఉండనే ఉంటాయి. శరీరంలో కొన్ని బాధలు, నొప్పులు ఉంటాయి. మనకు బాధ, దుఃఖం కలిగించే మనుషులు ఉంటూనే ఉంటారు. కొన్ని ఆస్పిరిన్ బిళ్ళలు వేసుకుందాము. మన ప్రయాణంలో కొనసాగగలుగుతాము. మన ప్రయాణంలో దారి పొడవునా మనమేమేమి నేర్చుకున్నామో, ఏమి సమకూర్చుకున్నామో వాటికి గుర్తులే ఈ బహుమానాలలో ఒక్కొక్కటి. అయితే ఇప్పుడు మనమున్న న్యూ ఎనర్జీలో, మనం సాధించుకున్న నూతన శక్తిలో మనం ముందుకు సాగడానికి మనకేమి పనిముట్లు అవసరమో అవన్నీ మన దగ్గరే ఉన్నాయని మనకు తెలియజెబుతున్నాడు టోబయాస్. లైట్ వర్కర్లుగా, మానవులుగా, ఏంజిల్స్గా మనకు వీటిని ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే సాధనకు కొంత సమయం పడుతుంది. మన ఎనర్జీకి, మన సంకల్పానికి అనుగుణంగా ఈ పనిముట్లు ఎలా పనిచేస్తాయో నిజంగా తెలుసుకోవాలంటే మనకు సాధన చేయడానికి సమయం పడుతుంది. కనుక ఇక కొన్ని వారాల పాటు వీటిలో ఒక్కొక్క దానిని ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోవాలి. మనకే అర్థమైపోతుంది. మనం పిలవగానే, మనం సంకల్పించగానే, వాటిని ఉపయోగించాలని ఉన్నదని మన కోరిక వెలిబుచ్చగానే అవి మన సేవలోనికి వచ్చేస్తాయి. వాటిని పిలవటం ముఖ్యం. మనలో నుంచి వాటిని పిలవాలి. వాటిని ఉపయోగించుకొని కొత్త శక్తిని సమకూర్చుకున్న మనిషిగా మనం భూమి మీద తిరుగుతాము, జీవిస్తాము. ఆరోగ్యాన్ని మాత్రమే కాదు, పరిస్థితులను సైతం మనం హీల్ చేసుకోవచ్చు. మనకు ఇబ్బందికరంగా మారిన పరిస్థితులను, వాటిలో తప్పిన బ్యాలెన్స్ను మనం సరిచేసుకోగలుగుతాము. కొందరి అనుభవాలను మనం ఇక్కడ గమనించినట్లయితే ఈ ఎనర్జీ పనిముట్లు మనకెలా ఉపయోగపడతాయో మనకు అర్థమవుతుంది. అద్దెల వాళ్లు చేరక తన ఇంటిని 5-6 నెలల పాటు ఖాళీగా పెట్టుకున్న ఒక ధ్యాని అనుభవం ఇది. రోజుకు ఇద్దరు ముగ్గురు వచ్చి చూసి వెళుతున్నారే కాని ఎవరూ చేరడానికి రావడం లేదు. దాంతో ఆ ధ్యాని తన సమస్యను ఎలా పరిష్కరించుకుందో చూద్దాం. తన ఇంటిని ఒక చిన్న బొమ్మ ఇల్లులాగా తన అరచేతిలో సరిపోయేంత సైజులో ఊహించుకుంది. మనోనేత్రంతో తన ఇంటిని చూస్తోందన్నమాట. ప్రతి వస్తువు నుంచి కాంతి రూపంగా ఎనర్జీ బయటకు వస్తున్నట్లే ఆ బొమ్మ ఇంటి నుంచి కూడా కాంతి వెలుగుపడుతున్నట్లుగా భావించింది. ఈ ఇంట్లో, ఈ ఇంటి చుట్టూ ఎలాంటి ఎనర్జీ ఉండడం వలన చూసి మెచ్చి కూడా ఎవరూ ఇందులో చేరడానికి రావటం లేదో ఆ ఎనర్జీ డివైన్ ఎనర్జీగా మారిపోతుంది అని ఆ ఇంటిని చూస్తూ భావించింది. ఇలా దివ్య ఎనర్జీని ముందు నింపడం వల్ల మనకు తెలిసి గాని తెలియక గాని అక్కడ ఉన్న నెగిటివ్ ఎనర్జీలు, అన్నీ శుద్ధమైపోతాయి. ఇల్లు అలికిన తరువాతే కదా ముగ్గులు పెట్టాల్సింది, అలాగన్నమాట. ఆ తరువాత ఆ ఇంటి మధ్యలో ఎనర్జీ అయస్కాంతాన్ని పెడుతున్నట్లుగా భావిస్తూ ఈ ఇంటిని చూసి మెచ్చి ఇక్కడ ఏళ్ల తరబడి సంతోషంగా ఉండిపోయే నాకు సానుకూలంగా ఉండేవాళ్లు ఈ ఎనర్జీ వాళ్లను ఈ ఎనర్జీ మ్యాగ్నెట్ ఆకర్షిస్తోంది అని స్థిరంగా అనుకున్నది. స్థిరంగా అనుకోవడమే కదా సంకల్పించడం అంటే. ఇదంతా చేయటానికి ఆమెకు పట్టింది కొన్ని క్షణాలే. వారం తిరగకుండా అద్దెల వాళ్లు వచ్చేశారా ఇంటికి. ఇలా మన అవసరానికి ఎనర్జీ అయస్కాంతాన్ని వాడుకోవచ్చు. పనిముట్లతో గాని పనిముట్లు లేకుండా గాని మనం పరిసరాలను, మనమున్న వాతావరణాన్ని మార్చుకోవచ్చు. మరో అనుభవాన్ని చెప్పుకుందాం ఇక్కడ. మన ఇంట్లో గాని, మన ఇరుగు పొరుగున గాని, మనం పనిచేసే చోట గాని మనకేదైనా సమస్య వచ్చినట్లయితే కొంచెం తేడాతో పై విధంగానే మన సమస్యను పరిష్కరించుకోవచ్చు. సమస్య ఉన్న ప్రాంతాన్ని, ఆ సమస్యను తెస్తున్న మనుషులను, ఆ రేంజ్నంతా మన లెక్కలోనికి తీసుకోవాలి. ఇందాకటి కేసులో ఇంటిని ఊహించుకున్నట్లు మన ముందు దానిని చిన్న ఆకృతిలో ఊహించుకుని అక్కడ ఎనర్జీలను ముందుగా డివైన్ ఎనర్జీలుగా మార్చేసుకోవాలి. తరువాత ఆ ప్రాంతాన్నంతా ప్రేమ ఎనర్జీతో నింపాలి. ఇక్కడంతా ప్రేమ ఎనర్జీ నిండిపోతోంది. దీనివల్ల ఇక్కడ వాళ్లల్లో, ఇక్కడికి వచ్చే వాళ్లల్లో ప్రేమ, అభిమానం, సహకారం నిండిపోతాయి అని భావపూరితంగా అనుకోవాలి. ఒకసారి ఇలా అనుకున్నాక ఇంకా దాని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించవద్దు. జరిగిపోతుందన్న నమ్మకంతో, భరోసాతో ఉండాలి. అనుకున్నాను గాని జరుగుతుందో లేదో అన్న కొద్దిపాటి సందేహం మనలో ఉన్నా గాని దాని గురించి అపనమ్మకంగానే అనుకోవటం అవుతుంది. అలా మనం అనుకున్నప్పుడు జరగబోయే పని కూడా జరగకుండా పోవడమో లేక మరో విధంగా జరిగే అసంతృప్తిని కలిగించడమో జరుగుతుంది. సంకల్పించడం ఎలా? ఇలా మనం సంకల్పించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అవసరం. ఎనర్జీ ఎలా పనిచేస్తుందో అర్థమైతే ఆ జాగ్రత్తలెందుకో అర్థమైపోతుంది. ఒక లక్ష్యాన్ని సాధించాలనుకున్నప్పుడు నేను ఆ లక్ష్యాన్ని సాధించాలి అనుకోవాలే గాని ఎంత కష్టపడి అయినా దానిని సాధించాలి అనుకోరాదు. మన సంకల్పాలలోని కష్టపడి అనే పదం కష్టాలను, ఆటంకాలను మన మార్గంలోనికి తీసుకుని వస్తుంది. మన సంకల్పం ద్వారా మనమే వాటి ఎనర్జీలను ఆకర్షిస్తున్నామన్నమాట. మన సంకల్పంలో లేదు, కాదు, కూడదు లాంటి పదాలు లేకుండా చూసుకోవాలి. అందుకే ముందుగా మన సంకల్పాన్ని కేవలం పాజిటివ్ పదాల రూపంలో వచ్చేలా చేసుకుని రిహార్సల్స్గా ఒకసారి ఆ వాక్యాన్ని అనుకొని అప్పుడు దానిని సంకల్పించాలి. ఎలాంటి పరిస్థితి కావాలనుకుంటున్నామో దాని గురించి చెప్పాలే గాని ఏమి ఉండకూడదని అనుకుంటున్నామో దాని ప్రస్తావనే ఉండకూడదు. గొడవలు ఉండకూడదు అనుకోకూడదు. అంతా ప్రశాంతంగా ఉండాలి అనుకోవాలి. మా బాస్ నన్ను తిట్టకూడదు అనుకోకూడదు. నాతో నవ్వుతూ ప్రశాంతంగా మాట్లాడాలి అనుకోవాలి. ఇలా ఉండాలని మనం కోరుకుంటున్న దానిని గురించి మాత్రమే అనుకున్నప్పుడు రన్నర్లు మనకు సహాయపడతారు.
ఇలా పరిస్థితులను బాగు చేసుకునే అవకాశం, మార్చుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. అయితే ఇలాంటి అవకాశం ఉన్నది కదా అని ఇతరులు మనకు లొంగి రావాలనో, మన చెప్పు చేతల్లో ఉండాలనో, మన కోసం వాళ్ళు మనకు లాభం చేకూర్చుతూ కష్టనష్టాలు పాలైనా పర్వాలేదనో మనం కోరుకోరాదు. అప్పుడే మనం ఎనర్జీని సక్రమంగా ఉపయోగిస్తున్నట్లన్నమాట. అటువంటి స్వార్థం మన ఆత్మోన్నతికి ఆటంకమవుతుంది. వాటి గురించిన మరిన్ని వివరాలు, అనుభవాలు రాబోయే పేజీల్లో సందర్భోచితంగా చెప్పుకుందాం. ఈ పనిముట్లను గమనించినప్పుడు మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఇవన్నీ మనం మామూలుగా మనకు కలిగే అవసరాలకు వినియోగించేవే. కాకపోతే ఇక్కడ మనం వాటిని భౌతికంగా కాక ఎనర్జీ రూపంలో ఉపయోగిస్తున్నాము. ఇవన్నీ ఒకానొక దశ వరకు మనం ఆచరించాలి. ప్రారంభ దశలో ఉన్నవాళ్లు ఈ పనిముట్లను ఉపయోగించడం నేర్చుకున్నప్పుడు అసలు ఎనర్జీలు ఎలా పనిచేస్తున్నాయో అర్థమవుతుంది. ఎనర్జీ పనితీరును అర్థం చేసుకుంటే New Energy గురించి తేలికగా అవగాహన అవుతుంది. ఈ పనిముట్లకు energy memory cap, energy sweater, energy muffler ఇలా తమకు తోచిన పనిముట్లను చేర్చుకుని విజయవంతంగా ఉపయోగిస్తున్న వాళ్ళు కూడా మన ధ్యానుల్లో ఉన్నారు. మొదట్లో వీటిని ఎలా స్వప్రయోజనం కోసం ఉపయోగించినా కొంతకాలం తరువాత వీటిని New Energy కోసమే ఉపయోగించుతాము. ఇవి నిజంగా మనకు New Energy పనిముట్లు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 8వ అధ్యాయమైన జరుగుతున్న కథ పూర్తయింది. రేపటి నుంచి 9వ అధ్యాయమైన మనమే సృష్టికర్తలం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.